చాలా మంది తమ నగరాన్ని విడిచిపెట్టి నగరం వెలుపల పనికి వెళ్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఇల్లు వెంటనే కొనడం అందరికీ సాధ్యం కాదు. అద్దెకి ఇల్లు తీసుకోవడానికే ఇష్టపడుతుంటారు. దీని కారణంగా పెద్ద నగరాల్లో అద్దెదారుల సంఖ్య పెరుగుతోంది. ఇంటిని అద్దెకు తీసుకోవడానికి అద్దెదారు యజమాని మధ్య ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరుగుతుంది. ఇల్లు దాని సంబంధిత నిబంధనలు, షరతులు కలిగి ఉంటాయి. కానీ కొందరు యజమానులు అద్దెకు తీసుకున్న వ్యక్తి ఇంటిని కానీ ప్లాట్ని కానీ స్వాధీనం చేసుకుంటాడేమోనని భయపడుతూ ఉంటారు. అద్దె తీసుకున్న వ్యక్తి ఇంటిని కానీ ప్లాట్ని కానీ స్వాధీనం చేసుకున్నాడన్న వార్తలు అప్పుడప్పుడు వింటుంటాం. ఇంటి యజమానులు తమ ఇంటిని అద్దెకిచ్చే టైంలో కొన్ని నియమాలు, విషయాలు గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే కొన్ని పొరపాట్ల కారణంగా అద్దెదారు ఇంటిని స్వాధీనం చేసుకోవచ్చు. ఆ తప్పులేంటో చూద్దాం. తరచుగా అద్దె ఒప్పందాన్ని చేసేటప్పుడు భూస్వాములు కొన్ని విషయాలపై శ్రద్ధ చూపడంలో విఫలమవుతుంటారు. మొదట అద్దెదారుని పోలీస్ ధృవీకరణ చేయాలి. ఆపై అద్దె ఒప్పందంలో అతని నిబంధనలు రాయాలి. సాధారణంగా 11 నెలలకు అద్దె ఒప్పందం చేసుకోవడం బెటర్. ఎవరైనా ఎక్కువ కాలం అద్దె స్థలంలో ఉంటే కొన్ని నిబంధనల ప్రకారం ఆ ఆస్తి వారిదే అవుతుంది. అప్పుడు కోర్టు కూడా ఈ విషయంలో ఏం చేయలేదు. అద్దెదారు 12 సంవత్సరాల పాటు ఒకే స్థలంలో ఉంటే అతను దానిపై తన యాజమాన్య హక్కుల్ని క్లెయిమ్ చేసుకోవచ్చని కూడా గతంలో సుప్రీంకోర్టు చెప్పింది. బ్రిటిష్ కాలం నుంచి ఈ స్వాధీన నియమం ఆచరణలో ఉంది. కానీ కొన్ని పరిస్థితుల్లో ఈ నియమం చెల్లుబాటు కాదు. అలా ప్రభుత్వ భూముల్లో ఈ నిబంధన చెల్లదు. అంటే ఎవరైనా ప్రభుత్వ ప్లాట్లో నివసిస్తుంటే అతని ఆ ఇంటిని స్వాధీనం చేసుకోలేడు. మీరు యజమాని అయితే మీ ఆస్తిని పోగొట్టుకోకూడదు అనుకుంటే ముందుగా మీరు ఎవరికైనా అద్దెకిచ్చే టైంలో ఒప్పందం చేసుకోండి. మీరు దీన్ని 11 మంత్స్కి చేయండి. ఆ తర్వాత మీరు దానిని పొడిగించాలనుకుంటే మరో 11 నెలల పాటు పొడిగించుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఆస్తిలో ఎలాంటి ఇబ్బందులు రావు. మీరు కోరుకుంటే ఒక 1 ఇయర్ తర్వాత మీ అద్దెదారుని కూడా మార్చేయచ్చు. మీరు మీ ఆస్తిని ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి.